నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. మరలా మీ ముందుకు జంతికల రెసిపీతో అయితే వచ్చేసానండి. ఏంటి కంటిన్యూగా జంతికలు చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇవైతే కొంచెం కొత్తగా ట్రై చేశానులేండి. ఏంటనుకుంటున్నారా? మీ ఇంట్లో ఎవరైనా క్యాబేజీ తినడం లేదా తినకపోతే ఈ విధంగా జంతికలు చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. మనం రెగ్యులర్గా చేసుకునే జంతికల కన్నా చాలా కమ్మగా ఉంటాయండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. చేయడం కూడా చాలా సులువు, కేవలం రెండే నిమిషాల్లో మనకి రెడీ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి. క్రంచీ క్రంచీగా చాలా ఈజీగా చేసేసుకునే క్యాబేజ్ జంతికల్ని ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇది క్యాబేజీ గుజ్జు అండి. మనం నేను ఒక పావు కేజీ క్యాబేజీని తీసుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని ఈ విధంగా పేస్ట్లా చేసుకున్నాను. టీ జాలీతో కానీ గుడ్డతో కానీ వడకెట్టుకుంటే మనకి ఈ విధంగా ముద్దలా వస్తుంది క్యాబేజీ గుజ్జు అనేది. దీన్ని అయితే నేను ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు క్యాబేజీ గుజ్జుకి రెండు కప్పుల వరిపిండి, హాఫ్ కప్పు శనగపిండి వేసుకొని దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక్క కప్పు వేసుకొని ఫస్ట్ పిండిని అంతటిని ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత పిండిని మ్యాష్ చేసుకొని ఇందులోని రెండు స్పూన్ల జీలకర్ర, అదేవిధంగా ఒక త్రీ స్పూన్స్ పొడి కారం వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మరలా పిండిని ఈ విధంగా లూజ్గా కలుపుకోండి. యథావిధిగా జంతికలు గొట్టానికి నూనె రాసుకొని సరిపడినంత పిండిని పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కడాయికి ఎన్ని పడతాయి అని తిప్పుకోండి. నురగ తగ్గిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం టు హై పెట్టుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా కరకరలాడే క్యాబేజీ janthikalu అయితే మనకి రెడీ అయిపోతాయండి. చూసారండి ఎంత మంచి కలర్ వచ్చిందో, ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారు కదండి. చాలా చాలా బాగుంటాయండి. సాధారణంగా క్యాబేజీ స్మెల్ అనేది ఎవరికి పడదు. అలాంటి వాళ్ళకి పిల్లలకైనా పెద్దలకైనా ఈ విధంగా ఒక మంచి స్నాక్స్ రెసిపీ చేసి పెట్టండి క్యాబేజీతోటి. చాలా చాలా బాగుంటాయండి. నార్మల్ జంతికల కన్నా చాలా కమ్మగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చాయో నాకు కమెంట్ చేయండి. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. సెలవు, నమస్తే. నేను మీ స్వప్న.